ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించిన నా గురుదేవుల అందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్మగారు గురించి మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం ఈరోజు హిమాలయాల వైపు ఆయన పయనం ఎలాగ కొనసాగుతుంది, ఆయన మరి ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి ఎలా ఆయన యొక్క ప్రయాణం సాగింది అన్నది ఒక 2 రోజులుగా మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజు మిగతాది మరి చూద్దామండి. ఆయన మాటల్లో ఆయన ఏం చెప్పారు అనేది. నేను ఆ రైలు ఎక్కి ఋషికేశ్కి మరి ఆయన బయలుదేరాడు కదా. రైల్లోంచి దిగి ఇతర సాధువులను అనుసరిస్తూ మనీకి రేతీకి వెళ్ళాను. గంగానదికి అటు ఇటు గట్ల మీద ఉన్న ఆశ్రమాల్లో చాలా వరకు అక్కడే ఉన్నాయి. సాయంత్రం అయ్యింది. 100 పై చిలుకున్న మెట్లెక్కి స్వామి శివానంద సరస్వతి స్థాపించిన ప్రసిద్ధమైన దివ్య జీవసమాజం డివైన్ లైఫ్ సొసైటీ లోనికి ప్రవేశించాను. ఆయన అంటే శివానందుల వారు అప్పటికే జీవించి లేరు. ఆశ్రమం ఆయన ప్రముఖ శిష్యుల్లో ఒకరైన స్వామి చిదానంద గారి అధ్యక్షతన నడుస్తుంది. బయలుగా ఉన్న సభాభవనంలో సత్సంగం అంటే ప్రార్థనా సమావేశం జరుగుతుంది. ఎత్తైన పీఠం మీద మఠం వేసుకుని స్వామి చిదానంద ఆసీనులై ఉన్నారు. ఆయన పొడుగ్గా చాలా సన్నగా ఉన్నారు. ముందు కూరే రోకలిలాగా నిట్రగా కూర్చుని ఉన్నారు. అక్కడ ఒక 50 మంది వరకు ఉన్నారు. వాళ్ళలో కొంతమంది పాశ్చాత్యులు. ఎవరో అడిగిన ప్రశ్నకు ఇంగ్లీష్లో ఆయన జవాబు చెప్తున్నారు. నేను నిశ్శబ్దంగా వెళ్ళి ఒక మూల కూర్చున్నాను. మధ్యలో ఆగి నా వైపుకు తిరిగి దయార్థమైన దరహాసంతో పాత స్నేహితుడితో మాట్లాడుతూ ఉన్నట్టుగా నువ్వెప్పుడు వచ్చావు అని అడిగారు ఆయన. ఆశ్చర్యపడుతూ నేను ఇప్పుడే అని నత్తిగా చెప్పాను. నువ్వు ఇప్పుడు వెళ్ళు, స్నానం చేసి విశ్రాంతి తీసుకో, రేపటి సత్సంగానికి వద్దువు గాని అని అన్నారాయన. తన పక్కన నిలుచుని ఉన్న యువక బ్రహ్మచారి వైపుకు తిరిగి ఆయన ఏదో గుసగుసలాడుతూ చెప్పారు. ఆ బ్రహ్మచారి నా దగ్గరకు వచ్చి రా అని అన్నారు. స్వామికి ప్రణామం చేసి అతనితోనే వెళ్ళాను. హరి ఓం అని స్వామి మధుర స్వరంతో ఉచ్చరించారు.
గిరిపాదాల దగ్గరగా పైన ఉన్న ఒక గదిని చూపించారు. అక్కడ కనీసమైన హంగులే ఉన్నా స్వచ్ఛంగాను శుభ్రంగానూ ఉంది. ఆ బ్రహ్మచారి తమిళనాడు నుండి వచ్చినవాడు. నేను తమిళం మాట్లాడగలనని తెలిసి సంతోషించాడు. నాకు 2 నూలు తువాళ్లు ఇచ్చి భోజనశాల ఎక్కడ ఉందో వివరంగా చెప్పాడు. రాత్రి భోజనం ఖచ్చితంగా 7:30కి నేను అక్కడ నిన్ను కలుస్తాను అని చెప్పి త్వర త్వరగా వెళ్ళిపోయాడు అతను. నేను చన్నీళ్ల స్నానం చేశాను. వణుకు తగ్గిన తరువాత మరో కొత్త పసుపచ్చ ధోవతి, పొట్టి చేతుల కుర్తాను ధరించి మెట్ల మీదుగా కిందకి దిగాను. భోజనశాలకు వెళ్ళాలంటే రోడ్డు దాటాలి. ఇంకా బాగా టైం ఉంది కాబట్టి నేను గంగా ఘట్టానికి వెళ్ళి గంగా నది ప్రవాహాన్ని పరికిస్తూ అక్కడ ఒక మెట్టు మీద కూర్చున్నాను. నది మీదుగా యథాక్రమంగా నావలు ఆవలి వడ్డికి సాగుతూ ఉన్నాయి. ఆవలిగట్టున చాలా ఆశ్రమాలు ఉన్నాయి. బాబా కాళీ కంబ్లీవాలా గారి స్వర్గాశ్రమం పురాతనమైన ఆశ్రమం. మునిమాపు వేళ అయ్యింది. నది అవతలి ఒడ్డున జనులు హారతి ఇస్తున్నారు. నదీమ తల్లికి చిన్న చిన్న దీపాలు వెలిగించి భక్తి పాటలు పాడుతూ వాటిని జలతరం మీదుగా వదిలిపెడుతూ ఆరాధిస్తున్నారు. అది చాలా అందమైన సాయంత్రం. నది మీదుగా ఆ ఆశ్రమాల నుంచి సనాతన సంస్కృత భాషలో సమ్మోహన గాన తరంగాలు వినవస్తున్నాయి. తటాలున భోజనశాల గంట మోగింది. నేను గబుక్కున మెట్ల మీద నుంచి లేచాను. నా ఆత్మకు ఆవశ్యకమైన ఆహారంతో అది నిండే ఉంది. కానీ నా శరీరానికి ఆకలిగా ఉంది. ఆ పెద్ద భోజనశాలలో సాధువులు, దండి స్వాములు ఒకవైపు కూర్చున్నారు. ఇతరులు రెండో వైపు కూర్చుని ఉన్నారు. ప్రతి వాడు నేల మీద కూర్చుని స్టీలు పళ్ళెంలో తిన్నారు. ఇంకొంతమందితో కలిసి అన్నాన్ని వడ్డిస్తూ తమిళనాడు నుండి వచ్చిన ఆ బ్రహ్మచారి కూడా అక్కడ ఉన్నాడు.
భోజనం దక్షిణ భారత సంబంధమైనదే. అన్నం, కూరలు, సాంబారు, ఒక్కొక్కళ్లకు ఒక్కొక్క లడ్డు. నేను చాలా ఆకలితో ఉన్నాను. 2 సార్లు వడ్డించుకుని సుష్టుగా భోంచేశాను. కడుపు నిండగానే నాకు నిద్రగాను అలసటగాను అనిపించింది. రోజువారీ కార్యక్రమాన్ని గురించి ఆ బ్రహ్మచారి నుంచి దర్యాప్తు చేసి నా గదికి వెళ్ళి తెరిచి ఉన్న కిటికీలను అలాగే ఉంచి కొంతసేపు నా మంచం మీదనే కూర్చుని ధ్యానం చేసుకున్నాను. పిదప పక్క మీద సాగిలపడి దాదాపు ఒక చిటికలోనే నిద్రలోకి కూరుకుపోయాను. స్ఫటికంలాగా శుభ్రంగాను స్వచ్ఛంగాను ఉన్న జలం వేగంగా ప్రవహిస్తూ ఉన్న ఒక లోయలో ఒక చిన్న బాట మీదుగా నేను నడుస్తూ ఉన్నట్టుగా కలగన్నాను. ఆ ప్రవాహం ఒడ్డున ఒక చిన్న పూరి గుడిసె ఉంది. ఆ గుడిసె దగ్గరకు నేను చేరగానే ముఖానికి తెల్ల ముసుగు వేసుకున్న ఒక మనిషి యువతలికి వచ్చాడు. నేను కొంతగా భయపడి గడ్డగట్టాను. భయపడవద్దు, నేను స్నేహితుణ్ణి. నిన్ను పిలవబోయే విధంగానే నన్ను ఎం అని పిలుస్తారు. ఉన్నదానితో సంతృప్తి పడిపోకు, పర్వత పాదాల దగ్గరే ఉండిపోకు అన్నాడు. పర్వతాల్లోకి ఆరోహించు, నీకోసం అంతా అతను వేచి ఉన్నాడు అని అతను చెప్పాడు. ఆ మీద అంతా మాయమైపోయింది. లోయ, ప్రవాహము, గుడిసె, ముసుగు వేసుకున్న ఆకృతి అన్నీ మాయమైపోయాయి. నేనొక్కనే ఉన్నాను. నా చుట్టూ అన్ని వైపులా వ్యాపించిన ఒక మంచు దిబ్బ మాత్రమే ఉంది. చలిగా ఉంది. వణకటం ప్రారంభించాను. ప్రభు, నాకు సహాయపడు అని నేను అరిచాను. అప్పుడు నాకు మేలుక వచ్చింది. నాకు నిజంగానే చాలా చలిగా ఉంది. ఇచ్చిన రోజాయితో నన్ను నేను కప్పుకోలేదు కనుక తెల్లారబోతుంది. ఎవరో ఒక శంఖాన్ని ఊదుతున్నారు. ఆశ్రమం దగ్గర ప్రొద్దుటి నిత్యకృత్యం చాలా ముందుగానే మొదలయ్యింది. గుడిసేవ కాగానే 6ంటికి యోగాసనాల క్లాసు ఉంటుంది. ఆ తరువాత అరగంట పాటు ధ్యానం, ఆ మీద స్నానాదులకు విరామం, 8ంటికి ఉపాహారం, తరువాత 10:30 వరకు గ్రంథాలయంలో కానీ తన గదిలో కానీ ఎవరైనా స్వేచ్ఛగా స్వాధ్యాయం చేసుకోవచ్చు. పొద్దున్న 10:30కు devinelifesociety ప్రధాన కార్యదర్శి సొసైటీ సంస్థాపకుడైన స్వామి శివానంద గారి విశిష్ట శిష్యుడైన స్వామి కృష్ణానంద గారు తీసుకునే ఉపనిషత్ తరగతి ఉంటుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత 3 వరకు విశ్రాంతి. సాయంత్రం 6:30కు సత్సంగం, 7:30కు రాత్రి భోజనం. ఆశ్రమవాసులు రాత్రి భోజనం తర్వాత బయటకి పోవడం, లక్ష్యరహితంగా తిరగడం అనేవి చేయడానికి అస్సలు ఒప్పుకోరు. ఆ పాటికి నాకు మంచి మిత్రుడైపోయిన బ్రహ్మచారి పొద్దున్న 9:30కు వచ్చి స్వామి చిదానందజీ ఆయన వసతి గృహంలో 10:30కు నాతో మాట్లాడదలుచుకుంటున్నారని చెప్పాడు. నాకు చాలా ఉత్తేజం కలిగింది. అధ్యక్ష మహారాజు గారి వసతికి తీసుకువెళ్ళడానికి వచ్చే బ్రహ్మచారి కోసం వేచి ఉన్నాను. స్వామి కృష్ణానంద గారి ఉపనిషత్ తరగతిని నేను పోగొట్టుకోవలసి వచ్చింది. అయితే ఇది దానికన్నా ముఖ్యమే కాదు, గొప్పదైన ప్రత్యేక హక్కు కూడాను. సరిగ్గా 10:20కి నన్ను తీసుకువెళ్ళడానికి బ్రహ్మచారి వచ్చారు. స్వామీజీ మహారాజును చూసినప్పుడు నువ్వు నీ మోకాళ్ళ మీద వంగి మోకరిల్లు అని ఆ బ్రహ్మచారి చెప్పాడు. నా గురించి తొలి దర్యాప్తులు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నాకెంత వయసు, ఎంతమంది తోబట్టువులున్నారు, నాకు కేటాయించిన గది బాగుందా మొదలైన కుశల ప్రశ్నలు అయిన తరువాత ఆయన అకస్మాత్తుగా నీ పేరేమిటి అని అడిగారు. కొత్తగా నేను పెట్టుకున్న పేరుకే కట్టుబడుతూ శివప్రసాదు అని నేను చెప్పాను. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. ఆ ఆశ్రమ అధ్యక్షుడిని ఆయన కలవడానికి వెళ్తున్నారు అంటే అది ఎంతటి మహద్భాగ్యం. మరి అక్కడికి వెళ్ళి కూర్చోగానే మరి శివానందులు గారు ఎవరో తెలిసినట్టు ఆయన పిలిచి నువ్వెప్పుడొచ్చావు అని అడగడం, ఇవన్నీ మరి ఆ పుణ్యపురుషుడు, చూడ చూడ రుచులు జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని చూడండి. ఆయన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక్కొక్కళ్ళు ఎంత చక్కని సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ ఆశ్రమానికి వెళ్ళడం, మరి అక్కడ ఉండటానికి ఆయన వసతి, ఎవరో తెలిసినట్టు ఆయన మాట్లాడటం, అలాగే ఆ అఖండ మండలేశ్వర గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈయనతో 10:30కి నన్ను కలవమని అనడం, మరి ఇవన్నీ మామూలు విషయాల? నార్మల్ మనలాంటి మానవులకి అవి జరిగే కాదు ఫ్రెండ్స్. మనం ఏవో అనుకుంటాం తాత్కాలికంగా కాకతీయులు మనం అనుకుంటాము, కానీ ఆయన కళ చూడండి, నువ్వు హిమాలయాల కింద ఉన్నావు అంటే కింద ఉన్నాడు, హిమాలయాల్లో కింద ఉన్నాడు, అక్కడే ఉండిపోకు, పైకి రా, అక్కడ నీ అసలైన గురువు ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ వేచి ఉన్నాడు అని మరి ఆయనకి కల రావటం ఎంత మరి ఆశ్చర్యమో చూడండి friends. Thank you, thank you for watching. చక్కగా మరి మనం హిమాలయాలకి వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ ఉన్న మరి ఆశ్రమాల గురించి చాలా చక్కగా మనకి చక్కటి జ్ఞానాన్ని అందించారు ఈ పుస్తకంలో మరి మనకి శ్రీ అమ్మగారు. ఇది ఈ యొక్క జ్ఞానాన్ని మనం అందరికీ పంచుదామండి. ప్లీజ్ అందరూ కూడా దయచేసి ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ రేపటి క్లాస్లో కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు.